బ్రెస్ట్ Cancer వచ్చిందండి. 4th stage కూడా దాటిపోయిందన్నారు యశోదాలో. చాలా నరకమంటే అక్కడే చూశాను. సార్ ఇచ్చే మందుల వల్ల అది 50%కి పడిపోవాలి. ఇంకా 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 ఫ్యూచర్‌లో మొత్తం జీరో అయిపోవాలి ఈ Cancer అనేది. నేను చెప్పా, ఇది ధన్వంతరి వైద్యం, ఇది వేదాల్లోది, నేను చచ్చిపోను.
నమస్తే మేడం, మీ పేరు?
పద్మావతి పాలకుర్తి.
ఓకే మేడం, అంటే మీకు వచ్చిన సమస్య ఏంటి?
నాకు బ్రెస్ట్ Cancer వచ్చిందండి. 4th stage కూడా దాటిపోయిందన్నారు యశోదాలో. అయితే నన్ను కిమోలు అవన్నీ పెట్టించుకోమన్నారు. నేను వద్దని వచ్చేసి ఈసారి గురించి ఎవరో చెప్పారు. యూట్యూబ్‌లో చూసి ఆ రిజల్ట్ అది చూసి నేను ఇక్కడికి వచ్చాను సార్. నేను వస్తే నాకు 15 రోజులు మెడిసిన్ ఇచ్చారు. దాంట్లో చాలా వరకు కవర్ అయిపోయింది సార్ నాకు ఇప్పుడు.
మేడం, మీకు బ్రెస్ట్ Cancer వచ్చినప్పుడు అంటే ఎటువంటి ఇబ్బందులు మీరు ఫేస్ చేసేవారు?
నేను బ్రెస్ట్ Cancer అది బయటపడేటప్పటికి నేను కెనడాలో ఉండిపోయాను సార్. ఆ వెదర్‌కి బయటికి రాలేక, అక్కడ ఉండలేక, పాస్పోర్ట్ ప్రాబ్లం వల్ల నాది పాస్పోర్ట్ రెన్యువల్ కోసం వెళ్ళి తొందరగా రాకపోతే అక్కడ ఉండి చాలా నరకమంటే అక్కడే చూశాను. ఇంకా ఎలాగోలా టికెట్ తీసుకుని వచ్చాను సార్ నేను. వచ్చాక ఇంకా నేను మా సిస్టర్స్ అందరూ కూడా అక్కడికి వెళ్ళు అలోపతి చేయించుకో అన్నారు. నాకు నచ్చక, నాకు ఆయుర్వేదం చిన్నప్పటి నుంచి ఆయుర్వేదం మంది వేదాల్లోది, మళ్ళీ సార్ బయటికి తీసి ఇంత ప్రచారం చేస్తున్నందుకు సార్ పాదాలకి నా నమస్కారాలు. అంత బాగా చేస్తున్నారు సార్. నాకు చాలా 15 రోజుల్లో బాగా మాడిపోయిన ఇదిలాగా ఉండేది. అలాంటిది కొంచెం చేంజెస్ వచ్చి లోపల లోపల కూడా మెత్తబడి నెక్స్ట్ స్కిన్ కలర్ వచ్చి అలా తేడా తెలిసింది సార్. నాకు చాలా రిలీఫ్ వచ్చింది. అందుకే మళ్ళీ ఇవాళ మందు మార్చుకోవడానికి వచ్చాను సార్ నేను. ఇప్పుడు 85% ఉంటారు అని అంటున్నారు 24లో. ఆ రిజల్ట్ రాకూడదు మనకి. సార్ ఇచ్చే మందుల వల్ల అది 50%కి పడిపోవాలి. ఇంకా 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 ఫ్యూచర్‌లో మొత్తం జీరో అయిపోవాలి ఈ Cancer అనేది.
సో మీరు ఈ మందులు ఎంతకాలం నుంచి వాడుతున్నారు మేడం?
నాకు 15 డేస్ కోర్సే ఇచ్చారు సార్. 15 డేస్ కోర్స్‌కి ఒక 4 రోజులు వాడేసరికి అది ఆ కణాలని కిల్ చేసేటప్పుడు అనుకుంటా నరకమంటే చూసేసా ఆ 4 రోజులు. తర్వాత కొంచెం మళ్ళీ నెమ్మదిగా రిలీఫ్ అవుతూ చాలా వరకు అది తగ్గుతుంది సార్ ఇప్పుడు నాకు. అందుకే మళ్ళీ సెకండ్ డోస్ కోసం వచ్చాను సార్.
అంటే ఆ మెడిసిన్స్ అంటే ఎలా ఇస్తారు మేడం?
నాకు మనం కిమోలు పెట్టించుకోక్కర్లేకుండా కిమోలకి కొన్ని క్యాప్సిల్స్ ఇచ్చారు. మళ్ళీ లిక్విడ్ రూపంలో ఇచ్చారు. మళ్ళీ ఆ మందుల వల్ల మనకి వేడి చేయకుండా వట్టివేళ్ళు పౌడర్ ఏదో ఇచ్చారండి సార్. సిక్నెస్ ఫీల్ అయ్యి నడవలేకపోతున్నా, ఆయాసం వస్తుంది. ఇప్పుడు సార్తో చెప్తే అదేదో మెడిసిన్ ఇచ్చారు సార్. ఇప్పుడు 10 నిమిషాల్లో మీకు తగ్గుతుందన్నారు. అలాగే ఇప్పుడే వేసుకుని ఇది ఇంటర్వ్యూకి వచ్చాను. పర్వాలేదు సార్, మార్నింగ్ మీద చాలా రిలాక్సేషన్ వచ్చింది నాకు.
ఎస్ మేడం, ఇంకా డాక్టర్ గారు ఇంకా ఎన్ని రోజుల్లో వరకు ఇది నయం అయిపోతుంది అంటున్నారు?
డాక్టర్ గారైతే నాదైతే సివియర్ కండిషన్ సార్, బాగా 4th stage దాటింది అంటున్నారు. నన్ను అందరూ పలకరించడానికి వచ్చి చూడటానికి వచ్చి మా తమ్ముడు ఇలా చచ్చిపోయాడు 3rd స్టేజ్లో, మా అక్క ఇలా చచ్చిపోయింది అన్నీ నాకు చెప్తున్నారు. నేను చెప్పా ఇది ధన్వంతరి వైద్యం, ఇది వేదాల్లోది, నేను చచ్చిపోను, నేను ఇది అమృతం తీసుకుంటున్నాను, నేను సార్ ఇచ్చిన మందులు అమృతం వాడుతున్నాను కాబట్టి నేను బ్రతికి అందరికీ ప్రచారం చేస్తా, నేను అందరిళ్ళకి వస్తా, అందరికీ చెప్తా, ఈ అలోపతిలో ఎంత డేంజర్ ఉందో అది కూడా చెప్తానని చెప్పా. సార్ ఇంకా ఎక్కడైనా పెడితే బ్రాంచెస్ మా కొవ్వూరులో పెడితే అది గోష్పద క్షేత్రం, చాలా అదృష్టం.